ఆ రోజుల్లో ఒక పెద్ద తుఫాన్ ఒకటి వచ్చింది. ఆ తుఫాన్లో నేను కట్టుకున్న చిన్న ప్రార్థన మందిరం కూడా పడిపోయింది. నిల్చున్న దానికి నీడలేదు, కట్టుకున్న దానికి బట్టలు లేవు, అంతా చెల్లాచెదరైపోయింది. ఏం చేయాలో అర్థం కాల. ఒకరోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటే ప్రభు ఒక ఒక వాక్యానికి నాకు జ్ఞాపకం చేశాడు. అది యోబు గ్రంథంలో ఉంది. దాన్ని అలాగే ట్యూన్ చేసి ఒక పాటగా రాసుకోవడం జరిగింది. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను
ఒక యవనస్తుడు వచ్చాడు, వాడిలో లోపం ఉంది, కానీ లోపం ఉందని ముందు చెప్పకుండా ఆయన నేను ప్రేమించి దగ్గరికి చేర్చుకుని, బాబు ఈ చిన్న లోపం ఉంది, దాన్ని సరి చేసుకోమని చెప్పా. అలా చెప్పడం నేర్చుకోండి, అలా మాట్లాడడం నేర్చుకోండి. అది క్రైస్తవ్యాన్ని ప్రతిబింబిస్తున్నటువంటి యేసుక్రీస్తు యొక్క గుణం. అది యేసుక్రీస్తులో ఉన్న పవిత్రత. లోపాన్ని చూసేవాడు కాదు ఆయన. నిన్ను లోపాన్ని చూడకుండా ప్రేమించి ఆ లోపాన్ని నీకు చూపించి నీ జీవితాన్ని పవిత్రపరచాలని కోరుకునేవాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు, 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 యేసు. ఆ నజరేయుడైన యేసు ఈ రాత్రి చెప్తున్నాడు, నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నీ లోపాన్ని మార్చుకుంటే నా రాజ్యానికి నీవు వారసురాలు అవుతావు, వారసులు అవుతావు.
ఆరు అంగుళాల గూని గూని ముసలమ్మ వచ్చేది నా దగ్గరికి. ఆరు అంగుళాల గూని ఉంది ఆ మనిషికి, ముసలమ్మ. ఇప్పుడు రేపు చచ్చేటట్టుంది. వచ్చింది, నాలుగు వారాలు వచ్చింది, ఐదో వారం రాలా, రాలేదండి. నాలుగో రోజు బస్ స్టాండ్లో కనపడింది. ఏంటమ్మా ముసలమ్మ రావటం లేదన్నా. మాకు నీ సంఘంలో గుర్తింపు ఎక్కడదండి? ఏమయ్యా మీ చర్చిలోకి వస్తే మేము కూర్చోవాలా, మీరు చెప్తా ఉంటాం, మేము వినాలా. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకి ప్రసంగం సరిగ్గా రాదులే పాస్టర్ గారికి. అక్కడికి కానీ వెళితే నాకు కుర్చీ వేసి కూల్ డ్రింక్స్ ఇస్తాడయ్యా, నన్ను కాసేపు చెప్పమంటాడయ్యా. ఈ కూని ముసలమ్మకే గుర్తింపు కావాల్సి వచ్చినప్పుడు మన సంగతి ఏంటి? ఇక్కడ కాసేపు, అక్కడ కాసేపు, ఇక్కడ నాలుగు రోజులు, ఇక్కడ నాలుగు రోజులు, ఇక్కడ నాలుగు రోజులు, ఇక్కడ నాలుగు రోజులు. ఏమండి, మెంటలు వచ్చిన కాకి తిరిగినట్టు తిరగకపోతే మనం ఎందుకు స్థిరంగా ఉండలేదు?
ఒక్కసారి ఆలోచించండి. కుటుంబంలో కూడా విలువలేని మనిషి,
అన్నదమ్ముళ్ళు కూడా అసహ్యంగా చూస్తారు, బంధువుల మధ్యలో కూడా విలువ లేని మనిషి. కనీసం ప్రవక్త కూడా అతన్ని చూసి వీడా అని నివ్వెరపోయాడు. ఆ స్థితిలో ఉన్న మనిషిని దేవుడు చూశాడు. ఎందుకంటే తన అంతరంగములో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన చింతన, తలంపు ఏమిటో ఆయనకు తెలుసు.